మేడం ఎందుకు సిఓడి ఇవ్వట్లేదు డెలివరీలో?
యాక్చువల్లీ సిఓడి ఏంటంటే నేను స్టార్టింగ్ చాలా వరకు ఇచ్చాను, 1-2 మంత్స్ ఇచ్చాను. అప్పుడు ఏంటంటే 100 ఆర్డర్స్, 200 ఆర్డర్స్ వస్తాయి. బట్ అక్కడి వరకు వెళ్ళేసరికి, డోర్ వరకు వెళ్ళే వరకు 70 మెంబర్స్ వరకు రిజెక్ట్ చేస్తారు. నేను పెట్టలేదు లేదా నేను ఇంట్లో లేను అనే ఆన్సర్స్ ఇస్తారు. అప్పుడు జెన్యున్ కస్టమర్స్ మీద ప్రైస్ పెంచాల్సి వస్తుంది.
మిస్ అవుతుంది. రైట్.
ఫ్రీ డెలివరీస్, అందుకనే అవన్నీ క్యాన్సిల్ చేశాను. జెన్యున్ కస్టమర్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు.
రైట్. సో అర్థమైంది కదా. ఒక్కటి ఆలోచించండి, ఒక రిజిస్టర్డ్ కంపెనీ పెట్టి అండ్ అంటే ఆఫీస్ పెట్టి దీని రెంట్స్ కానీ, మీకు లొకేషన్ ఉంది, మీరు అసలు భయపడాల్సిన పనే లేదు. మీకు షాప్ డైరెక్ట్గా విజిబుల్ ఉంది, మీరు డైరెక్ట్గా వాకింగ్ చేయండి. నేను ఎప్పుడూ అదే చెప్తాను, ఇప్పటికి 2000 బిజినెస్ ప్రమోషన్స్ చేసినప్పుడు సింపుల్, మీరు 100 రూపాయల ప్రోడక్ట్ అయినా షాప్ని విజిట్ చేయండి. తద్వారా ఏమవుతుందంటే ఓనరు మీరు ఫ్రెండ్స్ అయినట్టే అయిపోతారు. నెక్స్ట్ అన్నీ చూడొచ్చు. మీకు మహా అయితే 1 అవర్, బట్ లైఫ్లో మీకు కావాల్సిన అవసరతలు ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ, ఇందాక ఒక బ్లోవర్ చూపించాను, లేడీస్కి అది ఎంత హెల్ప్ అయినట్టు మీ ఆవిడకి చిన్న గిఫ్ట్ ఇచ్చేయండి, రోజు ఒక ప్రోడక్ట్, హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ బాబో పాపకో ఇలాంటి గిఫ్ట్లు ఇవ్వండి, చాలా స్కూల్లో వాళ్ళని స్పెషల్గా చూస్తారు. ఎంత ఉన్నాయి అవి? 400, 200, 300 అంటే మనం తాగే టీ ఖర్చులు, టిఫిన్ ఖర్చులతో సమానం. సో సిఓడీలు మర్చిపోదాము, డైరెక్ట్గా షాపింగ్ని వాకింగ్ చేద్దాం అని నా సజెషన్. చాలా వరకు ఇదే ఫాలో అవుతుంటాను.